తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. ఎప్పుడైతే పంట చేతికొస్తుందో అప్పుడే వర్షం వడగండ్ల రూపంలో రైతు పైన దాడి చేస్తుంది, పొలం పైన దాడి చేస్తుంది, చేతికొచ్చిన పంటని సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు అదే జరిగింది. ప్రతిసారి అంటే వడగళ్ల వాన ఒక్కసారిగా రావడంతో తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, అట్లాగే ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో కొంత ప్రాంతం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కొంత ప్రాంతంలో భారీగా పంట నష్టం జరిగినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఎక్కువగా పత్తి, సోయా, అట్లాగే వరి అయితే పొట్టకొచ్చిన దశ. ఈ దశలో వడగళ్ళ వాన పడితే వరి పూర్తిగా సర్వనాశనం అవుతుంది, పత్తి కూడా సర్వనాశనం అవుతుంది, సోయా కూడా దెబ్బతింటుంది. సో ఈ మూడు ప్రాంతాల్లో ఉత్తర తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, అలాగే అంటే ఉమ్మడి ఆదిలాబాద్, కొమరంభీం జిల్లా, అట్లాగే మంచిర్యాల, కామారెడ్డి, నిజామాబాద్ ఈ ఏరియాలో ఊహించని విధంగా పడ్డ ఇవాళ వడగండ్ల వానకి అనేక పంటలు తీవ్రంగా, రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడ్డది. పంటలన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. వరి, పత్తి, అట్లాగే సోయా వంటి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అంతేకాదు, ఈ ఒక్క రోజుతో కాదు, ఇవాళ కురిసిన అంటే ద్రోణి ప్రభావంతో ఈ వర్షం వచ్చినట్టుగా వాతావరణ అధికారులు చెబుతున్నారు. మరో 2 రోజుల పాటు ఈ వర్ష పరిస్థితులు, వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణలో నీరు అందక, నిన్న మొన్నటి వరకు నీరు అందక తెలంగాణలో చాలా ప్రాంతాల్లో పంట పొలాలు ఎండిపోతున్నాయి. దాదాపు 1,00,000కు పైగా ఎకరాల్లో పంట నష్టం ఉన్నట్టుగా ప్రాథమిక అంచనా వేస్తున్నారు. మొత్తానికి వర్షాభావంతో నిన్న మొన్నటి వరకు అల్లాడిన రైతులకి వాన కురుస్తుందనే సమాచారం కొంత ఊరటనిచ్చినప్పటికీ ఆ వాన వడగళ్ల వాన రూపంలో కురుస్తుందనే విషయం తెలియక నిన్న రైతులు తీవ్రమైన ఆందోళనలో పడ్డారు. నిజంగా చాలా చోట్ల రైతులు పంట నష్టాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆరుగాలం చేసిన పంట అర నిమిషంలో, అరగంటలో సర్వనాశనం అయిపోవడంతో ఒక్కసారిగా రైతులు తీవ్రమైన మనోవేదనకు గురవుతున్నారు. ఉత్తర తెలంగాణలో చాలా ప్రాంతాల్లో ఇప్పుడు వడగళ్ల వాన కురిసినట్టుగా తెలుస్తుంది. ఎంత నష్టం జరిగిందని ఇంతవరకు అంచనా వేయలేని పరిస్థితి. ప్రస్తుతానికి భారీగా దొడ్డు దొడ్డు రాళ్ళు పడ్డట్టుగా తెలుస్తుంది. రాళ్ల వానతో పంటలు పూర్తిగా, వరి పంట అయితే పూర్తిగా సర్వనాశనమైనట్టుగా కనిపిస్తుంది. పొట్ట దశలో ఉంది ప్రస్తుతం ఉత్తర తెలంగాణలో వరి పంట పొట్ట దశలో ఉంది. ఈ దశలో పాలు తాగుతున్న ఈ దశలో, వరి కంకి పాలు తాగుతున్న దశలో రాళ్ల వాన పడడంతో పంట పూర్తిగా నాశనమైనట్టుగా తెలుస్తుంది. చాలా చోట్ల రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. చాలా ఏ ప్రాంతాల్లో ఎంత స్థాయి, ఎన్ని ఎకరాల్లో పంట నష్టపోయిందనేది ఇంతవరకు అంచనాకైతే అందలేదు. ప్రస్తుతానికి అందుతున్న సమాచారం ప్రకారం ఇవాళ కురిసిన వడగళ్ల వాన ఇవాళ కాదు, రేపు ఎల్లుండి కూడా వర్ష సూచనలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. చాలా చోట్ల వడగళ్ల వాన పడే ప్రమాదం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే రైతు కంట కన్నీరు నింపింది వడగళ్ల వాన. ఉత్తర తెలంగాణలోని 3 జిల్లాల్లో తీవ్రమైన నష్టానికి దారితీసింది. చాలా చోట్ల పంట తీవ్రంగా దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే రైతుకి తీరని దుఃఖాన్ని మిగిల్చింది వడగళ్ల వాన.